ఒకానొక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడట. చాలా ధనవంతుడు ఆయన. ఆయనకి ఎన్ని కార్లు ఉన్నాయో ఆయనకే తెలియదు. అంత గొప్ప ధనవంతుడు.
కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసి, తమ సమయమంతా ఖర్చు చేసి, తన యవనమంతా ఖర్చు చేసి పాడైపోయిన మన జీవితాలను ఒక అద్భుతకరంగా మార్చాడు. హల్లెలూయా. ఆయన ప్రేమకు మనం ఏమి వెలకట్టగలం? ఏమిచ్చి దానికి సాటిని మనం చూపగలం? యజమానికి అన్ని కార్లు ఉంటే ఆ కారు కొరకై ఎందుకు ప్రయాసపడ్డాడు పిచ్చోడు అని అనుకుంటాం మనం. కానీ ఆయన పిచ్చోడు కాదు, ఆయనలో ఉన్నటువంటి ప్రేమ మమకారం అలాంటిది. పది మంది పిల్లలున్నా ఒక పిల్లవాడికి యాక్సిడెంట్ అయితే ఏం కాదులే ఇంకా తొమ్మిది మంది ఉన్నారు కదా అని పదో వాడిని వదిలేస్తారా? ఏం చేస్తారు? వాడిని కాపాడడానికి అవసరమైతే ఉన్న ఇల్లు అమ్ముతారు, ఒంటి మీద ఉన్న సమస్తాన్ని బంగారం అన్నీ అమ్మేస్తారు. నా కొడుకు బ్రతికితే చాలు. మరి మనల్ని కూడా దేవుడు తనకున్న సమస్తాన్ని దారిపోసి మనల్ని కొనుక్కున్నాడు. ఆయనది ఎంత గొప్ప ప్రేమ అండి. హల్లెలూయా. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం నాలుగో వాక్యం. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడువారి నాట్యములలో కలిసెదవు. హల్లెలూయా.
దేవుడు ఏమంటున్నాడంటే, ఓ ఇశ్రాయేలు కన్యక, ఓ నా బిడ్డలారా, నేను మరలా మిమ్మల్ని కట్టించబోతున్నాను. హల్లెలూయా. మనం ఏ స్థితిలో పడిపోయామో, ఏ స్థితిలో వెనకబడ్డామో, ఏ స్థితిలో కృంగిపోతున్నామో, ఏ పరిస్థితిలో మనము నేరసిల్లిపోతున్నామో, దేవుడు ఆ పరిస్థితిలో మరలా దేవుడు మనల్ని కట్టబోతున్నాడు. ఆమేన్. మనం చాలాసార్లు ప్రార్థన విషయంలో కానీ, ఆరాధన విషయంలో కానీ, దైవికమైన విషయాల్లో కానీ చాలాసార్లు వెనకబడిపోయినటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నాయి. చెప్పుకోవడానికి బాగా ఉంటుంది. ఒకప్పుడండి నేను ఎట్లా ఉండేదాన్ని, ఇట్లా ఉండేవాడిని, ఇదిగో ఇలా ఆరాధన చేసేవాడిని, దేవుడు నాకు ఇలా ప్రత్యక్షమయ్యేవాడు, ఇదిగో ఇలాంటి దర్శనాలు కలిగాయి, ఇదిగో ఇలాంటి ప్రవచనాలు నా గురించి చెప్పబడ్డాయి అని చెప్పుకోవడానికే ఆగిపోయాయి. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో నీవు కోల్పోయిన ఆ స్థితిని నీకు మరలా ఇవ్వబోతున్నాను. హల్లెలూయా. ఆ స్థితిని నీకిచ్చి నిన్ను అనేకులు ఎదుట ఘనపరచబోతున్నాను. అయితే దేవుడు అంటున్నాడు, నీవు మనం పై వచనాల్లో చదివితే అంటాడు, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను. చాలా కాలం క్రిందట దేవుడితో మాట్లాడాడు. ఆ విషయాలన్నీ మనం మర్చిపోయాం. దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకు చేశాడు, ఎన్నో వాగ్దానాలు మనతో మాట్లాడాడు. వాటి ఆ విషయాలన్నీ మనం మర్చిపోయాం. అయితే దేవుడు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో నేను మరలా నిన్ను కట్టిస్తాను, నీవు తంబురలను వాయిస్తావు. తంబురలు వాయించడం అంటే ఏంటంటే సంతోషగానాలు పాడతావు నువ్వు. హల్లెలూయా. ఇప్పుడు పాటలన్నీ ఏ పాటలు అంటే దుఃఖం పాటలు పాడితే గుండెకు తగులుతాయి, సంతోషం పాటలు పాడితే తగలవు. ఎందుకంటే సంతోషం లేదుగా. హల్లెలూయా. ఏమండి, సంతోషం ఉంటే సంతోషం పాటలు పాడితే సంతోషం వస్తుంది. కడుపు నిండా దుఃఖం ఉండి హృదయం నిండా దుఃఖం ఉంటే ఎంత సంతోషం పాడినా కానీ ఒక పక్క నుంచి ఆ ఆ బాధలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అదే ఒక దుఃఖం పాట పాడని పాట ఎత్తగానే కన్నీళ్ళు విడుస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ఓ కన్యక, ఓ నా బిడ్డ, నేను నిన్ను మరలా కట్టింతును, నీవు తంబురలను వాయిస్తావు, నాట్యము చేస్తావు. హల్లెలూయా. నేను చాలా కాలం క్రిందటే నీకు చెప్పాను, నువ్వు మర్చిపోయావేమో. ఏం చెప్పాను తెలుసా? అక్కడ అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. అండి, మూడో వాక్యంలో అంటున్నాడు కదా, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, ఎవర్ లాస్టింగ్ లవ్, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను గనుక నిన్ను విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. కారణం అదే, మనం ఎన్నోసార్లు దేవుణ్ణి విడిచిపెట్టినా, ఎన్నోసార్లు దేవునికి దూరంగా బ్రతికినా, ఎన్నోసార్లు దేవుడు వద్దు అనుకున్నా, ఎన్నోసార్లు దేవుని కంటే లోకాన్ని ఎక్కువగా ప్రేమించిన, ఎన్నోసార్లు దేవుని సన్నిధి కంటే ఈ లోకంలో ఉన్న విషయాలే నాకు కావాలని మనల్ని దేవుణ్ణి విడిచిపెట్టి పరుగెత్తినా దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. ఎందుకో తెలుసా? ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎల్లప్పుడూ నిలిచిపోయే ప్రేమ. హల్లెలూయా. స్కూల్కి స్కూల్లో పేరెక్కిన తర్వాత కొన్ని రోజులు స్కూల్కి వెళ్తే ఆ వెళ్ళి వెళ్ళినన్ని రోజులు ఆ పేరు ఉంటుంది దాంట్లో. కొన్ని రోజులు బంద్ చేస్తే ముందు కంప్లైంట్ వస్తుంది, అమ్మ స్కూల్కి రావట్లేదు, పేరు పోద్ది, పేరు తీసేస్తాం అంటారు. అలానే ఉంటే ఏం చేస్తారు? ఏం చేస్తారండి? పేరు కొట్టేస్తారు. ఎందుకు? స్కూల్కి వస్తేనే పేరు ఉంటుంది అక్కడ. హల్లెలూయా. కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే, నువ్వు రాకున్నా నీ పేరు అట్లానే ఉంచాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఏదో ఒక రోజున రావాలని, నువ్వు ఏదో ఒక రోజున వస్తావని. నువ్వు పడిపోయిన స్థితిలో ఉంటే నిన్ను అలా వదిలేసే దేవుడు కాదు ఆయన. నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉంటే నిన్ను అలా పట్టించుకోకుండా వదిలేసే దేవుడు కాదు ఆయన. ఇప్పటికైనా నీవు నన్ను తెలుసుకుంటావా అని దగ్గరకు వచ్చి అడుగుతాడట ఆయన. హల్లెలూయా. పిల్లలు కూడా చాలాసార్లు తల్లిదండ్రులు చెబితే వినరు, వాళ్ళకి ఇష్టం వచ్చింది చేస్తారు. చివరికి ఎక్కడో తెలియని స్థితిలో పడిపోయి ఉంటే అప్పుడు తల్లిదండ్రులు గుర్తొస్తారు, అప్పుడు తల్లిదండ్రుల ప్రేమ గుర్తొస్తుంది. అప్పటికైనా ఆ ఆ విషయాన్ని తెలుసుకుంటే, అప్పటికైనా ఆ తల్లిదండ్రులకు ఆ విషయం తెలియజేస్తే తల్లిదండ్రులు ఆగుతారా? పరుగెత్తుకుంటా వెళ్తారు. అయ్యో నా కుమార్తె ఎలా ఉంది, అయ్యో నా కుమారుడు ఎలా ఉన్నాడు అని పరుగెత్తుకుంటా వెళ్తారు. మరి తల్లికి ప్రేమ కొన్ని వేల రెట్లు ప్రేమ దేవునికి ఉంది మన మీద. ఆయన ఊరుకుంటాడండి? హల్లెలూయా.
నేను ఒక విషయం చెప్పనండి, అపవాది మన మీద చాలా పెత్తనాలు చేస్తున్నాడు. అపవాది మన కుటుంబాన్ని పాడు చేస్తున్నాడు. అపవాది మన ఆశీర్వాదాన్ని మనకు రాకుండా చేస్తున్నాడు. అపవాది మన జీవితాలను సరిగా నడవకుండా చేస్తున్నాడు. అపవాది మనకి రానటువంటి భయంకరమైన బాధలన్నీ మనకు కలిగిస్తున్నాడు. అయినా దేవుడు ఎందుకు మౌనంగా ఉంటున్నాడో తెలుసా? చాలాసార్లు అంటాం, దేవుడా ఇన్ని కష్టాలు వస్తున్నాయి, మాకు ఎందుకు సహాయం చేయట్లేదు? నువ్వు నిజంగా ప్రేమించే దేవుడు అయితే మాకు సహాయం చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయట్లేదు అని మనం దేవుని ప్రశ్నిస్తాం. ఏమండి, తల్లే ఆగలేదు, మరి దేవునికి కొన్ని వేల రెట్లు ప్రేమ మన మీద ఉంది, ఆయన ఎందుకు ఆగుతాడు? కానీ ఆగుతున్నాడు అంటే కారణం ఏదో ఉంది. అపవాదిగాడు మన మీద దాడి చేస్తున్నా దేవుడు చూస్తూ ఊరుకుంటున్నాడంటే కారణం ఏదో ఉంది. మనం ఇంకా దీన స్థితిలో, దరిద్రపు స్థితిలో ఉన్నాము అంటే దేవుడు చూస్తూ అలానే ఉంటున్నాడంటే కారణం ఏదో ఉంది. అదేంటంటే నిజంగా మనం మనస్ఫూర్తిగా మన జీవితాన్ని దేవునికి సమర్పించట్లే. హల్లెలూయా. నిన్ను నువ్వు సరెండర్ చేసుకోవాలి దేవునికి. You should surrender to the Lord. నిన్ను నువ్వు దేవునికి సరెండర్ చేసుకుంటే, నువ్వు సమర్పించుకుంటే పరిపూర్ణంగా నిన్ను ఎవ్వడు ముట్టలేడు. హల్లెలూయా. నిన్ను ఎవడు తాకలేడు, నీ ఆశీర్వాదాన్ని ఎవ్వడు ఆపలేడు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పదమూడో వాక్యంలో ఉంటుంది. Isaiah chapter forty three verse thirteen. యెహోవా కార్యము చేయగా దాన్ని త్రిప్పివేయగలిగిన వాడు ఎవడు? హల్లెలూయా. దేవుడు కార్యం చేస్తే తిప్పేసే దమ్ము ఎవడుకుందండి? దేవుడు కార్యం చేస్తే తిప్పేసే సత్తా ఎవడుకుంది? దేవుని ఊపిరి చేత సైతానుగాడు మాడిపోతాడు. దేవుడు మాట్లాడనక్కర్లే. హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉండి కూడా చేతగాని వారింగా పడిపోయి ఉంటున్నాం మనం. సైతాన్ని చూస్తే గడగడ గడగడ వణికిపోతున్నాం. వాస్తవానికి అసలు సైతానుగాడు మనల్ని చూస్తే వణికిపోతాడు, అది తెలియట్లే మనకి. సైతానుగాడు మనల్ని చూస్తే భయపడిపోతాడు, అది మనకు తెలియట్లే. అది తెలియక మనం అనుకుంటున్నాం సైతాను గాడు అమ్మో వాడు వస్తే ఏందో పరిస్థితి అని మనం భయపడిపోతున్నాం. కాబట్టి వాడు అది అది గమనించి, ఆహా ఈయన నాకు భయపడిపోతున్నాడు, ఈమె నాకు భయపడిపోతుంది కాబట్టి నేనేమని భయపెట్టవచ్చు.
సైతాన్ గాడు కూడా చూస్తాడు, అసలు ఎవరి చేతిలో ఉన్నారు ఇల్లు? దేవుని చేతిలో ఉన్నారా లేరా? దేవుని చేతుల్లో ఉంటే వాడు ఏం చేయలేడు. దేవుని చేతిలో లేకపోతేనే వాడు ఏదో ఒకటి చేస్తాడు. హల్లెలూయా. విశ్వాస జీవితానికి ఒక గొప్ప రహస్యం చెప్తారు, గుర్తుపెట్టుకోండి మీ జీవితంలో. ఏంటంటే, ఎప్పుడైనా సైతాన్ గాడు మనల్ని దాడి చేయాలంటే వాడు చేసే మొట్టమొదటి పని, బండ గుర్తుపెట్టుకోండి ఇది, మొట్టమొదటి వాడు చేసేది ఏంటంటే దేవుడి నుంచి నిన్ను దూరం చేస్తాడు. మొట్టమొదటి చేసే పని, ఏ కారణం చేత అయినా సరే నిన్ను దేవుని సన్నిధికి దూరం చేస్తాడు. వాడు చేసే మొట్టమొదటి ప్లాన్ అది. ఆ తర్వాత నిన్ను అటాక్ చేస్తాడు, ఆ తర్వాత నిన్ను శిక్షిస్తాడు వాడు. దేవుని దగ్గర ఉంటే వాడికి శిక్షించే అధికారము లేదు. అది ఏ కారణమైనా కావచ్చు, వాడు మొట్టమొదటి చేసే పని అది. నువ్వు కవచం వేసుకున్నంత వరకు నీకు ఏ ఆయుధం ఏమి చేయలేదు. కవచం నీ మీద ఉన్నంత వరకు నిన్ను ఏ బాంబు ఏమీ చేయలేదు. ఎప్పుడైతే ఆ కవచాన్ని నువ్వు తీసేస్తావో అప్పుడే నీ మీదకి బాణాలు వస్తాయి. హల్లెలూయా. అవ్వ ఆదాములకి దేవుని మహిమ అనే కవచంగా, వస్త్రంగా అవ్వ ఆదాములకి ఇవ్వబడింది. అప్పుడు అపవాదిగాడు వాళ్ళు ఏమీ చేయలేకపోయాడు. ఒక్కటే ప్లాన్ వేసాడు వాడు, వీళ్ళని దేవుడి నుంచి దూరం చేస్తే తప్ప వీళ్ళని నేనేం చేయలేను అనుకున్నాడు వాడు. అప్పుడు ప్లాన్ వేసి అసలు ఎట్లా దూరం చేయాలి అని అవ్వ దగ్గరకు వచ్చి అవ్వను ముందు దూరం చేశాడు దేవునికి. తర్వాత అవ్వ ద్వారా ఆదాముని దూరం చేశాడు. హల్లెలూయా. అప్పుడు వాడు ఈ తతంగం అంతా చేస్తున్నాడు. ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయారో ఆ రోజు నుంచి శ్రమలు మొదలయ్యాయి. ఆ రోజు నుంచి మనిషి మీద సాతానుగాడికి పెత్తనం మొదలైంది. ఇప్పటి వరకు అదే పెత్తనం. చాలా కుటుంబాల్లో అంతా ఆడోళ్ళ పెత్తనమే అంటారు. కొన్ని కొన్ని కుటుంబాల్లో అంతా మగోళ్ళ పెత్తనమే అంటారు. కానీ అసలు ఎవరు పెత్తనం ఉందో ఒకసారి పరిశీలన చేయండి. ఉంటే దేవుని పెత్తనం అని ఉంటుంది, లేదా సాతానుగాడి పెత్తనం అయినా ఉంటుంది. హల్లెలూయా. అది దేవుని పెత్తనం జరగాలి నీ కుటుంబంలో. ఆ స్త్రీ చేస్తున్నారా పురుషుడు చేస్తున్నాడని పక్కన పెట్టండి, కానీ దేవుని పెత్తనం ఉండాలి, దేవుని అధికారం ఉండాలి ఇంట్లో.
ఆ కుటుంబము వర్ధిల్లితే మూడు పువ్వులు ఆరు కాయలు కాదు, మూడు పువ్వులు ముప్పై కాయలు కాస్తాయి. హల్లెలూయా. ఎన్ని కాయలండి? మూడు పువ్వులు ముప్పై కాయలు కాస్తాయి. ఎందుకంటే మన దేవుడు అంతటి సమర్థుడైన దేవుడు అయినా. కాబట్టి ఆడవాళ్ళ పెత్తనం అండి ఏం కుదరట్లేదు అనొద్దు. మగోళ్ళు పెత్తనం చేస్తున్నారండి ఏం లేదు ఇంట్లో అనొద్దు. అది కాదు నువ్వు చూడాల్సింది, నా ఇంట్లో నా దేవుని పెత్తనం ఉందా లేదా, నా దేవుని అధికారం ఉందా లేదా, నా ఒంటి మీద నా దేవునికి అధికారం ఉందా లేదా. హల్లెలూయా. అది మనం చేయాల్సింది, అది మనం గ్రహించాల్సింది. నీ ఇంటి మీద నీ ఒంటి మీద దేవుని పెత్తనం ఉంటే చూడిగా అపవాదిగాడు నిన్ను చూడటానికి కూడా భయపడతాడు. చాలామంది ఇంటి గుమ్మం ముందు ఒక వాక్యం రాస్తున్నారు, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. యేసుక్రీస్తు ఈ గృహమునకు అధిపతి అని పెడతారు. సైతానుగాడు ఇంట్లోనే సైతానుగాడు ఉంటాడు, గుమ్మం ముందు మాత్రం ఎవరట? యేసుప్రభు అన్న కాపలాదారుడా? ఎంత ఇస్తున్నావు జీతం? హల్లెలూయా. నువ్వు అది పెట్టినా, ఆ పేరు పెట్టినా పెట్టకున్నా, నీ హృదయము నీ యొక్క పెత్తనము దేవునికి అప్పగిస్తే నువ్వు ఆ వాక్యం పెట్టుకున్న దేవుడు ఆ ఇంటికి అధిపతిగా ఉంటాడు. హల్లెలూయా. ఆ అధిపతిగా ఉంటే అది దేవుని ఇల్లు అవుతుంది, సైతాన్ గాడికి ఏమాత్రం చోటు ఉండదు. అంతేగాని పెత్తనమేమో సైతాన్ గాడికి ఇచ్చి పేరేం క్రైస్తవుని పేరు పెట్టి దేవుడు దేవుడు అంటే అక్కడ జరగదు, అన్ని సైతాన్ పనులే జరుగుతాయి ఇంట్లో. హల్లెలూయా. ఏమండి, దేవుడా దేవుడా అంటాడు, పోయి సైతాన్ గాడి పనులు చేస్తాడు. మరి ఇక ఎక్కడ ఉంటుంది దేవుని కార్యం? నువ్వు దేవుని అధికారానికి ఒప్పుకో. కీర్తనకారుడు అంటాడు, నీ ప్రవర్తన అంతటి అందులో ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నిన్ను పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. నీ జీవితం అంతట్లో ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. అప్పుడు దేవుని యొక్క కార్యాలు నువ్వు చూస్తావు. ఏం లేవు, అయ్యేం లేవు. ఈరోజు సంఘాల్లో, కుటుంబాల్లో, జీవితాల్లో దేవుని పెత్తనం ఏమి లేదు. ఇష్టమైతే ఆరాధనకు పోతారు, లేకపోతే ఇంట్లో కూర్చుంటారు. టీవీ చూసుకుంటే హాయిగా సీరియల్ వస్తుంది, అమ్మ సీరియల్ ఈ అమ్మ సీరియల్, కన్నీళ్ళు కాడుస్తూ ఉంటారు. అమ్మ మోకరించి నాలుగు కన్నీళ్ళు బొట్లు కారవరాదు, దేవుడు నిన్ను దీవిస్తాడు. అది కాదు, ఆమె అయ్యో అట్ట అయిపోయింది నా చెల్లె, అయ్యో వంటలక్క వంటలక్క మొత్తం మాడిపోయింది, ఏమండి దీపం ఆరిపోయింది, ఏ తప్ప ఏమండి, కాసేపు నా ఇంట్లో దీపం ఆరిపోద్దేమో అని, నా ఇంట్లో వంటలు ఆగిపోతాయేమని ప్రభు సన్నిధిలో పాదాలు పట్టుకొని అయ్యా అని ఒక కన్నీటి బొట్టుకు ఆరో రాదు, దేవుడు దానికి ప్రతిఫలం ఇస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉంటున్నాం మనం? ఎవరికి అధికారం ఇస్తున్నాం? శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, కానీ ఆ ప్రేమ మనం పొందుకోలేకపోతున్నాం. దేవుడు ఎప్పుడూ రెడీనే. He is always ready to give blessings to us. ఆయన ఎప్పుడూ సిద్ధమే మనల్ని ఆశీర్వదించడానికి. ఈ టయానికి రా, ఇగో ఈ టైంలో నేను ఆశీర్వదిస్తా అని చెప్పే దేవుడు కాదు ఆయన. నువ్వు రెడీగా ఉండవా చెప్పు అంటాడు ఆయన. లోన్ కావాలంటే ఈ టయానికి రా, ఈ టయానికి వచ్చి ఈ సంతకాలు పెట్టి ఒన్ని తిరిగి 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 ఉన్న డబ్బులు సగం పోయి సగమే వస్తాయి లోను. మరి మన దేవుడైతే ఇగో రెడీగా ఉన్నావా అయితే వచ్చే. ఇక ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామండి. ఇజ్రాయేలు ప్రజలు ఏ రోజు అక్కడ అప్పు తెచ్చుకోరట. ఎందుకు అంటే వాళ్ళు నమ్మిన దేవుడు ఎంత గొప్ప ధనవంతుడు వాళ్ళకి తెలుసు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. అయితే నీ ఇంట్లో ఎవరికి అధికారం ఇస్తున్నావు ఒక్కసారి ఆలోచించు. ఆ ప్రేమను వ్యర్థం చేస్తున్నావేమో ఆలోచించు. నీ ఒంటి మీద, నీ శరీరం మీద ఎవరికి అధికారం ఉందో ఆలోచించు. అంతా నీ ఇష్టమే నెరవేర్చుకుంటున్నావు కాబట్టి దేవుని కార్యాలు నీ జీవితంలో చూడలేకపోతున్నావు. ఒక్కసారి దేవునికి నీ జీవితాన్ని పరిపూర్ణంగా అర్పించు చూడు, ఒక్కసారి సమర్పించు చూడు. You should surrender your body and life. నీ సమస్త దేహము, నీ అధికారం అంతా దేవునికి అప్పగించి ఒక్కసారి ఆయన చెప్పినట్టుగా నడు. నీకు విజయం రాకపోతే నన్ను అడుగు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రయత్నించండి. ఎక్కడెక్కడో జనుల దగ్గర పోయి ఏడవడం కాదు, ప్రభు పాదాలు పట్టుకొని ఏడవండి. ఏమండి, సినిమాలు చూసి ఏదో సీన్లు చూసి అక్కడ ఏడవడం కాదు, దేవుని పాదాల దగ్గర నీ కుటుంబం పాడైపోతుంది, నీ కుటుంబం కోసం ఏడు. ఎవరో కుటుంబం పాడైపోతే వాళ్ళ కోసం కన్నీళ్ళు గార్చిట్ట తీసేస్తావే, ముందు నీ కుటుంబం పాడైపోతుంది, జాగ్రత్త, నెక్స్ట్ నీ కుటుంబమే. ఎవరో ఎవరికో ఏదో జరిగిందని నువ్వు బాధపడిపోతున్నావు, తర్వాత నీ కుటుంబమే లైన్లో ఉంది, జాగ్రత్త. నువ్వు నీ కుటుంబం కోసం ఏడవమని ముందుగానే దేవుడు సూచన చూపిస్తున్నాడు.
అది ఒక సూచన నీకు. హల్లెలూయా. దేవుడు నీకు సూచన చూపిస్తున్నాడు. ఏంటో తెలుసా? అదిగో వాళ్ళకు జరిగింది, అది నీకు జరగబోతుందేమో, జాగ్రత్త. ప్రార్థన చేయి నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ భార్య కోసం, నీ యొక్క కార్యాల కోసం, నీ పనుల కోసం నువ్వు ప్రార్థన చెయ్యి. దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ప్రమాదం రాకముందే దానిని పసిగట్టి మనకు తెలియజేసి తప్పించాలని ప్రయత్నం చేస్తే ఎందుకులే ప్రభువా, నువ్వు అవసరం లేదు అన్నట్టుగా ఉంటున్నారు ఈరోజు. ఎవరికి నష్టం? హల్లెలూయా. కాబట్టి శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అయితే దేవుడు ఈరోజు వాగ్దానం ఏంటంటే, నేను మరలా మిమ్మల్ని కట్టింతును, మీరు నాట్యము చేస్తారు, తంబురలను వాయిస్తారు. బీ ప్రిపేర్, మీరు సిద్ధంగా ఉండండి, మిమ్మల్ని నేను ఘనపరుస్తాను. సిద్ధపడటం అంటే ఎలా అంటే మనల్ని మనము దేవునికి పరిపూర్ణంగా సమర్పించుకోవడం. హల్లెలూయా. సమర్పించుకోండి. ఇంకా దేవునికి ఎవరైనా సమర్పించుకోకపోతే, ఇంకా ఎవరైనా దేవునికి లోబడకపోతే, దేవుని వాక్యానికి లోబడకపోతే, దేవుని సన్నిధికి లోబడకపోతే, దేవుని ప్రార్థనకు లోబడకపోతే లోబడండి. దేవుడు అద్భుతాలు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మాట ఇచ్చి తప్పుకునే దేవుడు కాడు ఆయన. నువ్వు చేసి చూడు, ఆయన చెయ్యకపోతే అప్పుడు ఆయన అడుగు. హల్లెలూయా. ఆయన అధికారమే, ఆయన నీ ఇంట్లో ఆయనకు అధికారమే, నీ ఒంటి మీద ఆయనకు అధికారమే. దేవుడు కార్యాలు చేస్తాడు. కాబట్టి దేవుని వైపు చూస్తే నీవు రక్షింపబడతావు. దేవుని వైపు చూస్తే నీకు ఆశీర్వాదం వస్తుంది. ఎందుకనగా ఆయన ప్రేమలో అంతము లేదు. నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, భయంకరమైన స్థితిలో ఉన్నా అప్పటికీ కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. అయితే దేవుడు కోరుకునేది ఏంటంటే, ఆ పాపములోకి ఆయన రాలేడు. ఆ పాపములోంచి నువ్వు బయటకు వస్తే ఆయన నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఆయన నీ పక్కనే ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నిన్ను విడువక ఎడబాయక నీ ఎడల కృప చూపుచున్నాను కనుక నీవు నా వైపు తిరిగితే నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.